ప్రార్థించిన అందరినీ కూడా జ్ఞాపకం చేసుకున్నామని ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
మరొకసారి కూడి వచ్చిన ప్రియులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో హృదయపూర్వకమైన వందనములు తెలియజేసుకుంటున్నాను. క్రైస్తవుడు చేయవలసిన తీర్మానం. క్రైస్తవుడు చేయవలసిన తీర్మానం. నేనైతే అనే పదం మనకి రావాల్సింది. తీర్మానాల్లో ఎవరైనా ఒకరే వారి మనస్సాక్షిని బట్టి తీర్మానం చేసుకుంటారు. నేనైతే అంటే నేను ఒక్కడినే అనే పదంని యాడ్ చేసుకుంటూ, నేనైతే అనగా లోకం నుండి విడిపింపబడటంలో, ఆశలను విడిపించడంలో, లోక సహవాసము విడవటంలో, ప్రభుని వెంబడించడంలో, నిర్జీవ క్రియలను విడవటంలో నేనైతే నాకు నేనే సాటి. మీరందరూ తీర్మానం చేసుకోవాల్సిన విషయం. ఆ తీర్మానంలో వేల మంది, లక్షల మంది, 10 మంది, 100 మంది ఉన్నా కూడా నీ తీర్మానం ఒకటే ఉండాలి. నేనైతే నా దేవుణ్ణి సేవిస్తాను, నేనైతే నా దేవుణ్ణి వెంబడిస్తాను, నేనైతే లోకం నుండి ప్రత్యేకింపబడతాను, నేనైతే పాపం నుండి దూరం అవుతాను అనేది ఒక క్రైస్తవుడు తనకు తానుగా చేసుకోవాల్సిన తీర్మానం. బాప్తిసంలో మనం ఒప్పుకున్నాం, బాప్తిసం తీసుకునేటప్పుడు ఒప్పుకున్నాం, ఒప్పుకున్న దాన్ని అంతం వరకు చేపట్టాలి. అయితే ఆటంకాలు వస్తుంటాయి, కొన్ని కొన్ని వేదనలు వస్తుంటాయి, కొన్ని కొన్ని అసలు సంఘానికి రాని టైంలు ఏర్పడుతుంటాయి. అయితే నువ్వు తీర్మానం చేసుకోవాల్సినవి ఏంటంటే, నేనైతే దేవుని మందిరంలోకి వెళ్ళాలి, నేనైతే నీతిగా బ్రతకాలి అనేది ఒక క్రైస్తవుడు తనకు తానుగా చేసుకోవాల్సిన తీర్మానం. అలాగనే బైబిల్ గ్రంథంలో నేనైతే అని తీర్మానం చేసుకున్న భక్తుల గురించి ఒకసారి మనం ఆలోచన చేస్తే, నేనైతే అని తీర్మానం చేసుకున్న భక్తులు మీకు ఎప్పుడైనా కనపడ్డారా? ఎవరైనా కనపడ్డారా బైబిల్ గ్రంథంలో? నేనైతే అని తీర్మానం చేసుకున్న భక్తులు చాలామంది మనకు కనపడతారు. ఏలియా గారు ప్రార్థనలో నేనైతే అని తీర్మానం చేసుకున్న ఒక వ్యక్తి కనపడుతుంది మనకి. రాజుల మొదటి గ్రంథం 18వ అధ్యాయం 18వ అధ్యాయం 24వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం.
తరువాత నేను మీ దేవతల పేరు
తర్వాత మీరు మీ దేవతల పేరును బట్టి ప్రార్థన చేయండి, నేనైతే యెహోవా నామమును బట్టి ప్రార్థన చేయుదును.
నేనైతే యెహోవా నామమును బట్టి ప్రార్థన చేయను. ఏ దేవుడు కట్టెను తగులబెట్టు చేత
ఏ దేవుడు కట్టెలను తగలబెట్టుట చేత ప్రత్యుత్తరం ఇచ్చునో ఆయనే దేవుడని నిశ్చయించుదము రండని ఏలియా మరలా జనులతో చెప్పగా జనులందరూ ఆ మాట మంచిదని ప్రత్యుత్తరం ఇచ్చాడు.
ప్రత్యుత్తరం ఇచ్చును, ఆయనే దేవుడని నిశ్చయించుదుము. ఏలియా మరలా జనులతో చెప్పగా జనులందరూ ఆ మాట మంచిదని ప్రత్యుత్తరం ఇచ్చింది.
ఏలియా గారు ఏమంటున్నాడు? ఏలియా గారి దగ్గర ఎంతమంది జనం ఉన్నారు? బయలుదేవతలు మొక్కే వాళ్ళు ఎంతమంది ఉన్నారు అక్కడ? 250 మంది దాకా అక్కడ ఉంటారు బయలుదేవతలు మొక్కే వాళ్ళు. అయితే మీ దేవుడు గొప్పోడా, మా దేవుడు గొప్పోడా అని అక్కడ వాదన జరుగుతుంది. అయితే ప్రార్థన చేస్తా, ఎవరైతే ఈ కట్టెలు, ఈ నీళ్లు, దానిపై ఉన్న మాంసంను ఏ దేవుడు తగలబెడుతుందో వాళ్ళే నిజమైన దేవుడు అని ఏలియా గారు బయలుదేవతలకు మొక్కే వారి దగ్గర మాట్లాడుతున్న తీరు. అంతమంది దగ్గర ప్రత్యేకంగా ఒక వ్యక్తి ఏమంటున్నాడంటే, మీరు మీ దేవతను పూజించుకోండి, నేనైతే అని ఒక తీర్మానం వస్తుంది అక్కడ. నేనైతే ఎవరు ప్రార్థన చేస్తానన్నాడు?
యెహోవా నామం
యెహోవా నామమున ప్రార్థన చేస్తాను, మీరు మీ దేవతలకు పూజ చేసుకోండి అని జరిగిన తర్వాత అక్కడ ఉదయం నుండి మధ్యాహ్నం దాకా అదే జరుగుతుంటుంది బయలుదేవతల విషయంలో. ఆ సందర్భంలో ఏలియా గారు వాళ్ళని హేళన చేసినట్టు, వాళ్ళని అవమానపరిచినట్టు, మీ దేవుడు ఊరు ప్రయాణంలో ఉన్నాడేమో, మీ దేవుడు నిద్రపోతున్నాడేమో, మీ దేవుడు వినపట్టలేదేమో, గట్టిగా మొత్తుకోండి అని వారిపై హేళన చేసుకుంటూ మాట్లాడుతున్న తీరు మీరు ఎప్పుడో ఎన్నోసార్లు వినుంటారు. ఆ మాట ఒకసారి చూడగలిగితే 27 వచనం నుండి 28 వచనం ఒకసారి చదువుతారు. 27, 28 వచనాలు, 27, 28 వచనాల్లో మధ్యాహ్నం కాగా ఏలియా వాడు దేవుడై ఉన్నాడు, పెద్ద కేకలు వేయుడి, వాడు ఒకవేళ దానం చేయుచున్నాడేమో, దూరమున ఉన్నాడేమో, ప్రయాణం చేయుచున్నాడేమో, వాడు నిద్రపోచున్నాడేమో, మీరు ఒకవేళ లేపవలసి ఉన్నదేమో అని అపహాస్యం చేయగా.
మధ్యాహ్నము కాగా ఏలీయా, వాడు దేవుడై ఉన్నాడు, పెద్ద కేకలు వేయుడి. వాడు ఒకవేళ ధ్యానము చేయుచున్నాడేమో, దూరముననున్నాడేమో, ప్రయాణము చేయుచున్నాడేమో, వాడు నిద్రపోవుచున్నాడేమో, మీరు ఒకవేళ లేవవలసి ఉన్నదేమో అని అపహాస్యము చేయగా వారు
అసలుకి ఆ దేవుడి గురించి వర్ణన ఎలా ఉంచిన వాడు అనే పదం మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు? వాడు దేవుడై ఉన్నాడా? వాడు దేవుడై ఉన్నాడు కదా, పెద్ద కేకలు వేడి. వాడు ఒకవేళ ధ్యానం చేస్తున్న, ధ్యానం అంటే ఋషులు చేస్తున్న ధ్యానం చేస్తున్నాడేమో, కొండల్లో సందుల్లో ధ్యానం చేస్తున్నాడేమో, వాడి గురించి మాట్లాడండి అని మాట్లాడుతున్నాడు. వాడు ఒకవేళ దూరంలో ఉన్నాడేమో, ప్రయాణం చేస్తున్నాడేమో, నిద్రపోతున్నాడేమో అని ఎవరి గురించి మాట్లాడుతున్నాడు?
వారి దేవతల గురించి హేళనగా మాట్లాడుతుంటే వారికి మరీ కోపం వచ్చేసి ఇంకా మధ్యాహ్నం నుంచి సాయంకాలం నైవేద్యం వేళ టైం దాకా వారు అదే చేస్తుంటారు. కానీ ఏలియా గారు మాట్లాడి నేనైతే అనే పదం వచ్చింది. మనమందరం మన కుటుంబంలో కానీ, సంఘంలో కానీ, వ్యక్తిగత జీవితంలో క్రైస్తవులు కొన్ని కొన్ని విషయాల్లో నిర్ణయం తీసుకోవాల్సిన విషయాలు వస్తుంటాయి. వచ్చినాయా మీకు ఎప్పుడన్నా ఇలాంటి సందర్భం? నేనైతే ప్రార్థన చేస్తాను. దినవృత్తాంతంలో మొదటి గ్రంథము 29వ అధ్యాయము, దినవృత్తాంతంలో మొదటి గ్రంథము 29వ అధ్యాయము 17వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం.
నా దేవా, నీవు హృదయ పరిశోధన చేయుచు
నా దేవా, నా దేవా, నీవు హృదయ పరిశోధన చేయుచు యథార్థవంతుల యందు ఇష్టపడుచున్నావని నేను ఎరుగుదును.
యథార్థవంతుల యందు ఇష్టపడుచున్నావని నేను ఎరుగుదును. నేనైతే యథార్థ హృదయం గలవాడనై ఇవి మనకు
నేనైతే యథార్థ హృదయము గలవాడినై ఇవన్నీ మనోపూర్వకంగా ఇచ్చుచున్నాను.
ఇప్పుడు ఇక్కడ నుండి నీ జనులను నీ మనఃపూర్వక
ఇప్పుడు ఇక్కడ నుండి నీ జనులను నీ సంతోషించున్నాను అంటున్నాడు. ఇక్కడ ఆయన నైవేద్యముల విషయంలో ఆయన హృదయ పరిశీలన చేస్తాడు అనే ఒక తీర్మానంలో దావీదు గారు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నేనైతే యథార్థ హృదయం ఉన్నాయి. మీరున్నారంటే ప్రతి సత్కార్యాలను చేయగలుగుతా అని మనం తీర్మానం చేసుకోవాల్సిన విషయం. ఏలియా దేని విషయంలో తీర్మానం చేసుకున్నాడు? ప్రార్థన విషయంలో. దావీదు దేని విషయంలో తీర్మానం చేసుకుందో యథార్థము నన్ను ఒక్కసారి పరిశీలన చేయి నాయనా అని తీర్మానం చేసుకుంటాడు. ఎవరి దగ్గర? దేవుని దగ్గర. మనమందరం కూడా అదే కోణాల్లో ఉండాలని. ఒక భక్తులు వారి మాదిరికరమైన జీవితం చూపించినప్పుడు మనం కూడా అదే త్రోవలో నడుస్తున్నప్పుడు, అదే మార్గంలో నడుస్తున్నప్పుడు, అదే విధంగా క్రీస్తును వెంబడిస్తున్నప్పుడు వారు ఏ విధంగా దేవుని దగ్గర మాట్లాడారో మనం కూడా అదే విధంగా మాట్లాడబద్ధులమై ఉంటాం. తెలుసా ఆయన దేని విషయంలో ఉన్నాడంట? నేనైతే యథార్థవంతుడనై నీతిమంతుడనై నీ శివ విషయంలో తప్ప ఆయన దేని విషయంలో పాపం చేయని వాడిగా బ్రతికాడు. అందుకనే నేను యథార్థవంతుడనై ఉన్నాను దేవా, నేనైతే యథార్థవంతుడనై అనే పదం మాట్లాడు. కీర్తన గ్రంథం 17వ అధ్యాయం.
నీతి గలవాడనై నీ ముఖదర్శనము చేసెదను.
నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసేదను, నేను మేలుకున్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకుందును.
నేను మేల్కొనున్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చు.
ఏమంటున్నాడు దావీదు గారు? మాట ప్రజల దగ్గర చేస్తాడు, దేవుడి దగ్గర చేస్తాడు? దేవుని దగ్గర చేస్తాడు. నేను ప్రతిదీ కూడా నాకు తెలిసినప్పుడు నాకు మాట్లాడుతుంది. నేనైతే నీతి గలవాడనై నీ ముఖ నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది.
రక్షణ విషయమై నా హృదయము హర్షించున్నది. యెహోవా నాకు మహోపకారము చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను.
యెహోవా నాకు మహోపకారం చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించి. ఈ పదాలు మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఎలా మాట్లాడుతున్నాము, మనకు మనం ఎలా ఆలోచన చేసుకుంటున్నామో ఒక్కసారి ఆలోచించండి ప్రియమైన దేవుని వారి. నేనైతేనే నిన్ను నువ్వు పరిచయం చేసుకోవాలి. నీ సాక్ష్యము సంఘంలో ఉండటం కాదు, దేవుని దగ్గర కూడా నిలబడాలి. నేను నీ కృపను పొందుతున్నా. మనమందరం సహాయం కోసం ఎదురు చూస్తుంటాం కదా, దేవుని దగ్గర ఎదురు చూస్తాము సహాయం కోసం. మరి ఆ సహాయం పొందినట్లు ఇప్పుడు అనుభవించినట్టు ప్రార్థన చేసామా? నీ సహాయాన్ని నేను పొందుకున్నాను అనే ఉద్దేశంతో మీరు ప్రార్థన చేశారు. దేవా, మనకి కావాల్సిన ప్రతిదీ కూడా దేవుని దగ్గర అడుగుతుంది, కానీ ఒక నమ్మకం అనేది రాదు. అయితే నీ కృప యందు నేను నమ్మిక ఉంచుతున్నాను. ఆయన కృప యందు నమ్మిక ఉంచడం అంటే అది జరిగిద్ది అనే ఒక గట్టి నమ్మకంతో దావీదు గారు నిలబడ్డట్టుగా మనం కూడా అదే కోణంలో నిలబడాలి. ఏమో జరిగిద్దో జరగదో మనమైతే ప్రార్థన చేద్దాం ఈరోజు కానీ అని అంటే మాట్లాడుతున్నాం. విన్నారు ఎప్పుడన్నా మీరు? దేవుడి చిత్తం అయినా జరిగితే జరిగిద్ది, ప్రార్థన చేయండి అనే కోణాలు మీరు చాలాసార్లు మాట్లాడి ఉంటారు. అయితే కృప యందు గట్టిగా నమ్మకం ఉంచినట్టయితే, నీతి యందు నిన్ను నువ్వు సరిచేసుకున్నట్టయితే, అందుకనే నేనైతే అనే పదాన్ని వాడుకున్నాడు. ఏలియా గారు దేని విషయంలో నేనైతే అనే పదాన్ని గట్టిగా వాడుకున్నాడు, తీర్మానం చేసుకున్నాడు? ప్రార్థన, యెహోవా నామంలో ప్రార్థన. దావీదు గారు ఒకటి యథార్థత విషయంలో, రెండు నీతి విషయంలో, మూడు దేవుని కృప విషయంలో నేనైతే అనే పదం గట్టిగా మాట్లాడుకున్నాడు. మరి పౌలు గారు దేని విషయంలో నేనైతే అనే పదం మాట్లాడినాడు? మీకు ఎప్పుడైనా ఐడియా వచ్చిందా?
నేనైతే క్రీస్తు కొరకు బ్రతుకుట క్రీస్తే, చావుట క్రీస్తే.
నేనైతే అలాంటి నిర్ణయం తీసుకున్నాం. సచ్చిన నీకోసం బ్రతికిన నీకోసం అనే ఎప్పుడైనా నిర్ణయం తీసుకున్నాం మనం? గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా ఆదివారం ఆరాధనలో కానీ, బుధవారం కూడికల్లో కానీ, శుక్రవారం స్త్రీల కూడికల్లో కానీ ఇలాంటి నిర్ణయాలు నువ్వు తీసుకోగలిగితే, నేనైతే దేవుని మందిరం అసలు వదలను అనే నిర్ణయం మీకు రావాలి. అలా నిర్ణయం వచ్చినప్పుడు నేనైతే అనేది ఎవరి దగ్గర ప్రమాణం చేసుకున్నా? దేవుని దగ్గర ప్రమాణం చేసుకున్నా. నేనైతే ఆ మందిరం అసలు వదలను నాయన, బుధవారం కోడికలు వదలను, శుక్రవారం కోడికలు వదలను, ఆదివారం 20వ వచనం, 15వ అధ్యాయము 20వ వచనంలో రాయబడిన ప్రకారము
క్రీస్తు నామమెరగని చోట్లను.
క్రీస్తు నామము ఎరగని చోట. మీరు నిర్ణయం తీసుకున్నారు ఎప్పుడన్నా? అదంటే ఈ పాస్టర్ కాబట్టి ఈ చర్చి మామూలుగా మాట్లాడుకుంటారు. భూస్థాపన విషయంలో చెప్తారు. అయితే ఆ సేవకుడు ఆ విధంగా అందరూ ఒప్పుకున్నారు. కానీ ఆ విశ్వాసి 4 పడవల మీద కాలేశాడు.
బెతెస్దా సంఘం, సియోను సంఘం, తర్వాత కర్మెల సంఘం, తర్వాత హోసన్న సంఘం, ఇలాంటి ఈ 4 సంఘాల మీద కాలేసినప్పుడు ఏ సంఘం సేవకు సంతకం పెట్టాలి? ఇప్పుడు మీరే ఆలోచించాలి. కాబట్టి నేనైతే వేరొక పునాది మీద నేను వేయట్లేదు. క్రీస్తు ఏది ఏర్పాటు చేశాడో దాని ప్రకారమే సువార్త భారం నిమిత్తం నేను ప్రయాసపడుతున్నాను అని పౌలు గారు మాట్లాడారు. మనం ఎలా ఉన్నాము? నిర్ణయం తీసుకోవాలి. అందుకని క్రైస్తవుడు నిర్ణయం తీసుకోవాలి కొన్ని కొన్ని విషయంలో. నేనైతే కరువు వచ్చినను, ఖడ్గం వచ్చినను, తుఫాను వచ్చినను, ఇంకేదైనా వచ్చినను, మరణం నా మీదకి వచ్చినను, నా ఇంట్లో శవం ఉన్నాను, నేను ఆ రోజు ఆరాధన మానను. నిర్ణయం తీసుకోవాల్సిన విషయాలని మనం చాలా విషయాల్లో చాలా చాలా దూరం అయిపోతున్నాం తెలుసా? తెలిసి కూడా దూరం అయిపోతున్నాం. నిర్ణయాలు తీసుకో మనం. కాకపోతే దేవుడి దగ్గర నుంచి అన్నీ రావాలి, దేవుని దగ్గర అన్నీ రావాలి. కానీ మనం కనీసం ఒక నిర్ణయం తీసుకుని దాని ప్రకారం బ్రతుకుదామన్న ఆలోచన మనకు రాదు. వస్తుందంటారా? రాదు. కాబట్టి అలవాటు చేసుకోవాల్సిన విషయం, భక్తులు ఎలా బ్రతికారు? భక్తులు నేనైతే యథార్థవంతున్నై, నేనైతే నీతిమంతున్నై, నేనైతే నీ కృపయందు నిలిచిన వాడినై మాట్లాడతాను. నేనైతే ఏం మాట్లాడుతున్నాడు ఒకసారి చదువుతాం. మళ్ళీ నేనైతే మరి ఒకని పునాది మీద కట్టకుండా నిమిత్తం, మరి ఒకని పునాది మీద నేను కట్టను.
ఆయనను గూర్చిన సువార్త తెలియబడలేదో వారు చూతురని, వినిన వారు గ్రహింతురని, వ్రాయబడిన ప్రకారం క్రీస్తు నామమున
వారు చూతున్నారు, వినిన వారు గ్రహింతురని రాయబడిన ప్రకారం క్రీస్తు నామము ఎల్లిన చోటున సువార్త ప్రకటింపవలెనని మిక్కిలి ఆశ గలవాడనై ఉండి అలాగూ చేయుచున్నాను అంటున్నాడు పౌలు గారు. అయితే వేరొక పునాది మీద నేను వెయ్యను అనే మాట రాయబడుతుంది. దేవుని మందిరానికి ఒకవేళ నువ్వు నిర్ణయించుకుంటే, దేవుని మందిరానికి వెళ్ళాలని నీకు ఆశ ఉంటే నిన్ను నువ్వు మలుసుకోవాల్సిన విషయం. దావీదు కూడా అదే మాట్లాడుతున్నాడు 52వ కీర్తన భాగం 8వ చరణంలో, 52వ కీర్తన 8వ చరణంలో దావీదు గారు మాట్లాడుతున్న ఒక మాటను చూస్తున్నాం. శీతల చెట్లు ఎప్పుడైనా చూసారా మీరు? శీతల చెట్లు ఏమంటారు వాటిని? ఏమంటారు దాన్ని? ఇటు మనకు చేతికి తగిలిందనుకో చీదర పుట్టేస్తుంది. గుంట దురద చెట్టు, దురద గుండ ఒంటి నిండా ఒకవేళ ఇట్లా కొట్టినావు అనుకో, నీకు అసలు నిద్ర పట్టదు. నువ్వు ఏ హాస్పిటల్కి వెళ్ళినా మందిరంలో నువ్వు అందరినీ గీకేవాడిగా ఉన్నావా, ఒలీవ మొక్క వలె నువ్వు ఎదుగుతున్నావా? అది కూడా నిన్ను నువ్వు పరిశీలన చేసుకోవాలి. అందరినీ గెలుపుకుంటే ఏం జరుగుతుంది? మనకి మన విశ్వాసం దెబ్బతింటుంది. నువ్వు పాడైపోయింది కాకుండా నీ తోటి సహోదరులను కూడా పాడు చేస్తావు. కాబట్టి దావీదు గారు ఏం మాట్లాడుతున్నాడు ఒకసారి, నేనైతే దేవుని అట్లా తయారవుతున్నాను.
మనం ఆ తద్దినమైన అదే నేను అక్కడి నుంచి విడిపోనురా అన్నట్టు తయారు కావాలి. శ్రమ వస్తుందని, కష్టాలు వస్తున్నాయని తల్లిదండ్రులు వదిలేసి వెళ్ళిపోతారు మీరు. గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 19వ వచనం. గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 19వ వచనం. 2వ అధ్యాయము 19వ వచనంలో ఆయన మాట్లాడుతున్న తీరు. గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 19వ వచనం. 2వ అధ్యాయము 19వ వచనం.
నేనైతే దేవుని విషయమై జీవించిన
నేనైతే దేవుని విషయమై జీవించటము. వాగ్దానాలు అన్ని దేని మీద బేస్ అయి ఉంటాయి? ధర్మశాస్త్రంలో ఏర్పాటు చేయబడ్డ ఆశీర్వాదాలు కానీ, ప్రతిది కానీ, శరీరానికి సంబంధించింది కానీ, కొత్త నిబంధన నాకు అవసరం లేదు ఇవి అని ధర్మశాస్త్ర విషయంలో నేను చచ్చాను. ఇంకా ధర్మశాస్త్రం గురించి మేము మాట్లాడుతాం. కొట్టివేయబడిందా? ధర్మశాస్త్రం ఉన్నదా? కొట్టివేయబడిందా? ధర్మశాస్త్రం ప్రకారం బ్రతుకుతున్నావా? ధర్మశాస్త్రం ఉందా లేదా అసలు? ఆ కోణాలు ఒకవేళ దేవుడి చిత్తం ఉంటే మీతో కొన్ని విషయాలు నేను మాట్లాడతాను. ఈయనేం మాట్లాడుతున్నాడు? ధర్మం నేనైతే దేవుని విషయమై జీవించు నిమిత్తము, దేవుని విషయమై జీవించు నిమిత్తం, నా బ్రతుకు అంత విషయంలో దేవుని కొరకు బ్రతికే విషయంలో నేనైతే దేని విషయంలో చచ్చిన వాడైనా ధర్మశాస్త్ర విషయంలో చచ్చిన వాడినైతిని. ఇంకా అపోస్తల కార్యముల గ్రంథము 21వ అధ్యాయము 13వ వచనంలో ఆయన ఒక మాట మాట్లాడుతున్నాడు. అపోస్తల కార్యముల గ్రంథము 21వ అధ్యాయము 13వ వచనం, 21వ అధ్యాయము 13వ వచనం, 13వ వచనం.
పౌలు, అదెందుకు?
పౌలు, ఇదెందుకు?
మీరు ఏడ్చి, నా గుండె బద్దలు
మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేసిన యెడల, నేనైతే ప్రభు అయిన యేసునామము నిమిత్తము యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే కాక చనిపోవుటకు సిద్ధంగా ఉన్నాను.
నేనైతే ప్రభు అయిన
ఈ వాగ్దానం మనకు వస్తే, ఈ వాగ్దానం కానీ మనకు వస్తే ఏం చేస్తారు? ఎట్లా చూస్తాం, ఎమ్మట పక్కనేసి కూడా తీసుకుంటాం. మనకు నచ్చనివి అవి. నిర్ణయం తీసుకోవాలి. నేనైతే క్రీస్తు కోసం చనిపోవటానికి సిద్ధమయ్యా, మీరెందుకు నా కోసం ఏడుస్తున్నారు? ఈ మాట వాళ్ళు సాగనం అందరూ ఏడుస్తుంటారు. నేను యెరూషలేముకి వెళ్తున్నాను అయ్యా అంటే, అయ్యా యెరూషలేముకి వెళ్తున్నావు, నేను అక్కడ చెరసాలలో వేయబడతావు, అక్కడ నీ కోసం ఎంతోమంది ఎదురు చూస్తున్నారయ్యా అని చుట్టూ బయలుదేరుతుంటే మీరు ఎందుకు ఏడ్చుకుని నా హృదయాన్ని బద్దలు చేస్తున్నారు? నేను దానికోసమే కదా నేను ఏర్పాటు చేయబడ్డది అని పౌలు గారు మాట్లాడుతున్న పౌలు అయితే ఇదెందుకు మీరు ఏడ్చి, ఎందుకంటే దాని గురించి మీకు క్లియర్గా రావాలంటే 7వ వచనం నుండి ఒకసారి చదవగలుగుతారా? 7వ వచనం నుండి.
మేము తూరు నుండి చేసిన ప్రయాణం
తూరు నుండి చేసిన ప్రయాణం ముగించి
తొలెమాయికి వచ్చి సహోదరులను కుశలమని అడిగి వారి యొద్ద ఒక దినముంటిమి.
తొలేమైకు వచ్చి సహోదరులను కుశలమడిగి వారి యొద్ద ఒక దినముంటిమి.
మరునాడు మేము బయలుదేరి కైసరయకు వచ్చి ఏడుగురిలో ఒకడు సువార్తకుడైన ఫిలిప్పీ ఇంట ప్రవేశించి అతని యొద్ద ఉంటిమి.
మరునాడు మేము బయలుదేరి కైసరయకు వచ్చి ఏడుగురిలో ఒకడును సువార్తికుడునైన ఫిలిప్పు ఇంట్లో ప్రవేశించి అతని యొద్ద ఉంటిమి.
కన్యకలుగా ఉన్న నలుగురు కుమార్తెలు అతనికి ఉండిరి.
కన్యకలుగా ఉన్న నలుగురు కుమార్తెలు అతనికి ఉండేది.
అగాబు అను ఒక ప్రవక్త యూదయ నుండి వచ్చెను.
అగాబు అను ఒక ప్రవక్త యూదయ నుండి వచ్చెను.
అతడు మా యొద్దకు వచ్చి పౌలుని నడి కొంటిమి.
అతను మా యొద్దకు వచ్చి అతన్ని బతిమలాడుకుంటిమి.
కానీ పౌలు
యెరూషలేములో ఇది జరుగుతుంది నాయన, నువ్వు వెళ్ళొద్దని పరిశుద్ధాత్మ ప్రేరేపింపబడుతుంది, కాబట్టి మీరు వెళ్ళొద్దని పౌలు గారిని బతిలాడుతుంటే ఆయన ఇదెందుకు అని అడుగుతున్నాడు. ఇదెందుకు మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేయనేలా? నేనైతే ప్రభు అయిన యేసుక్రీస్తు నామం నిమిత్తము యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే కాక చనిపోవుటకు సిద్ధంగా ఉన్నాను అని నిర్ణయం తీసుకున్నాడు. దేని విషయంలో తీసుకున్నాడు? మరి క్రైస్తవులు దేని విషయంలో నిర్ణయం తీసుకోవాలి? తీర్మానం చేసుకోవాలి. నీకు నువ్వు తీర్మానం చేసుకోవాలండి. మనం మన మన ఆత్మీయ జీవితంలో కొంచెం కొంచెం అభివృద్ధి పొందుకోవాలి, కొంచెం కొంచెం డెవలప్ కావాలి. మనం తీర్మానం లేకోకుండా ఎంతకాలం బతకగలుగుతాం? మనం తీర్మానం అనేది ఒకటి ఉండాలి కదా. ఎంత బాధ వచ్చినా కూడా నేనైతే ఆ మందిరానికి వెళ్ళాల్సిందే, నేనైతే క్రీస్తు సహవాసానికి వెళ్ళాల్సిందే, నేనైతే ఆయన కుమారుని సహవాసానికి వెళ్ళవలసిందే, నేనైతే సంఘంతో కలిసి దేవుణ్ణి ఆరాధించాల్సిందే, నేనైతే యథార్థంగా, నేనైతే నీతిమంతుడిగా, నేనైతే కృపయందు నిలిచిన వాడినై, నేనైతే యెహోవా నామమున ప్రార్థన చేయవాడుగా ఉండాలని అంతకంతకు మనకు మనం తీర్మానం చేసుకోవాల్సిన విషయం. ఇలా చెప్పుకుంటూ పోతే ఆసాపు గురించి మాట్లాడుతున్నాడు, ఇలా చెప్పుకుంటూ పోతే యెహోషువ గురించి మాట్లాడుతున్నాడు, ఇలా చెప్పుకుంటూ పోతే యెషయా గురించి మాట్లాడుతుంటాడు, ఇలా చెప్పుకుంటూ పోతే దానియేలు గురించి, అబ్రహాం గురించి, ఇసాక్ గురించి, యాకోబు గురించి వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు, వాళ్ళు తీసుకున్న తీర్మానాలు ఎంత బలంగా ఉన్నాయో ఆ బలమైన తీర్మానాల విషయంలో మనం కూడా అదే బాటలో నడిచే వారంగా ఉండాలి. చెప్పుకుంటూ పోతే చాలా యెరూషలేములో బంధింపబడటానికి కాదయ్యా నేను పోయేది, చచ్చిపోవడానికి కూడా నేను పోతున్నా. అలాంటి తీర్మానాలతో దాన్ని చూసి మేము కూడా అబ్బా అలాంటి వ్యక్తి ఎంత కష్టం వచ్చినా, ఎంత ఇబ్బంది వచ్చినా, ఎంత శ్రమ వచ్చినా కూడా దేవుని మందిరంలో కనపడతాడండి అతను అనే తీర్మానంలోకి మనం రావాలండి. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరు ఎంకరేజ్ చేసుకుంటూ ఆత్మీయ జీవితంలో అభివృద్ధి పొందుకోవాలని ప్రేమతో మీకు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. తీర్మానాలు మర్చిపోవద్దు. ఇట్లా చెప్పుకుంటూ పోతే భక్తులందరి గురించి మాట్లాడచ్చు. ఒక్కొక్క.